Hi friends, welcome back to Rajiya's Home Kitchen. ఈరోజు మన కిచెన్లో నువ్వుల లడ్డు రెండు విధాలుగా చూపిస్తాను ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. నువ్వులు హెల్త్కి చాలా మంచిది. నువ్వుల్లో కాల్షియం, ఐరన్. రోజుకు ఒక లడ్డు తిన్నా కూడా హెల్త్కి చాలా మంచిది. నువ్వులు బెల్లం కలిపి చేసిన లడ్డు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. కావాల్సినవి తెల్ల నువ్వులు, బెల్లం, నల్ల నువ్వులు, ఇలాచి, నెయ్యి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని నువ్వుల్ని వేయించుకోవాలి. గ్యాస్ని స్లిమ్లో పెట్టుకొని నువ్వుల్ని వేయించుకోవాలి. తెల్ల నువ్వులు, నల్ల నువ్వులు రెండు కలుపుకొని వేయించుకోవాలి. నువ్వులను కడిగి ఆరబెట్టుకోవాలి ఫ్రెండ్స్. నేను ముందుగానే నువ్వులను కడిగి ఆరబెట్టుకొని మళ్ళీ మీకు చూపిస్తున్నాను. నువ్వుల్ని కడిగి ఆరబెట్టుకొని చేసుకోవాలి, ఎందుకంటే నువ్వుల్లో మట్టి ఏమైనా ఉంటుంది, అందుకోసం ముందుగానే కడిగి ఆరబెట్టుకోవాలి. ఇలా గ్యాస్ని స్లిమ్లో పెట్టుకొని మెల్లిగా వేయించుకోవాలి. ఇలా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. నువ్వుల లడ్డు హెల్త్కి చాలా మంచిది ఫ్రెండ్స్. ఆడవాళ్ళు అయితే రోజుకు ఒక్క లడ్డు అయినా తప్పకుండా తినడానికి ట్రై చేయండి. మనమైతే మన వంటి గురించి అస్సలు ఆలోచించుకోము కదా, తప్పకుండా ఒక లడ్డు అయినా తింటే మన హెల్త్కి చాలా మంచిది. ఇలా బెల్లం కరిగిన తర్వాత షుగర్, ఇలాచి కలిపి పౌడర్ చేసుకున్నాను ఫ్రెండ్స్. 1 టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ని వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని ఇలా బెల్లం కరిగిన తర్వాత పాకంని చెక్ చేసుకోవాలి. ఇలా వాటర్లో వేసుకొని పాకాన్ని చెక్ చేసుకోవాలి. కొంచెం ఉండగా వస్తే సరిపోతుంది. ఇలా వస్తే సరిపోతుంది. ఇలా పాకం వచ్చిన తర్వాత వేయించుకున్న నువ్వుల్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక 2 నిమిషాలు బాగా కలుపుకొని ప్లేట్కి నెయ్యి రాసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తీసుకొని చేతికి కొంచెం నెయ్యి పూసుకొని ఇలా ఉండల్ని చుట్టుకోవాలి. ఇలా నువ్వుల లడ్డూల్ని రెడీ చేసుకోవాలి. అన్నిటినీ ఇలాగే రెడీ చేసుకోవాలి. కొన్ని నువ్వుల్ని తీసుకొని మిక్సీ వేసుకొని పౌడర్ని ఇలా రెడీ చేసుకోవాలి. ఇలా పౌడర్ని రెడీ చేసుకుని నెయ్యి వేసుకొని లడ్డులను చుట్టుకోవాలి. ఈ లడ్డులో కొంచెం నెయ్యి ఎక్కువగా పడుతుంది ఫ్రెండ్స్. నువ్వుల లడ్డులో ఇలా నెయ్యి ఎక్కువ వేసుకొని చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. అన్నిటినీ ఇలాగే లడ్డులను రెడీ చేసుకోవాలి. నెయ్యి వేసుకొని లడ్డులను రెడీ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, నువ్వుల లడ్డు రెడీ అయిపోయింది. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. రెండు విధాలుగా కూడా లడ్లు చాలా బాగుంటాయి. ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.